అల్పపీడన ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. పలుచోట్ల భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. వరద నీరు రోడ్లపైకి చేరడంతో వాహనదారులు అవస్థలు పడ్డారు. ఏపీలోని ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. భారీ వర్షాలతో వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. పలు నియోజకవర్గాల్లో పంటలు నీట మునిగాయి. విజయవాడలో బస్టాండులోకి భారీగా వరద నీరు చేరింది. పలు వాహనాలు వరదలో చిక్కుకున్నాయి. పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. One town, Guru Nanak colony, Chuttagunta, Krishnalanka, Ramalingeswara నగర్లోని లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. బందర్ రోడ్డు, ఏలూరు రోడ్డు సహా బెంజ్ సర్కిల్ తదితర ప్రాంతాల్లో భారీగా నీరు నిలవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. చందర్లపాడు, పాటెంపాడు గ్రామాల మధ్య గుర్రాలవాగు ప్రవాహంతో రాకపోకలు నిలిచిపోయాయి. వాగు ఒడ్డున పొలాలు నీట మునిగాయి. ఎన్టీఆర్ జిల్లాలో రెండు రోజులుగా వర్షాలు కురుస్తున్నాయి. కంచికచర్ల ఆర్టీసీ బస్టాండ్లోకి భారీగా వరద నీరు చేరింది. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చికెన్ మార్కెట్ వర్షపు నీటితో చిన్నపాటి చెరువును తలపిస్తుంది. కాలువలో పూడిక తీయకపోవడంతో వల్లే ఈ పరిస్థితి వచ్చిందని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కంచికచర్ల జుజ్జూరు రోడ్డుపై వరద ప్రవహిస్తోంది. తిరువూరు మండలం సూరవరంలో వర్షపు నీరు ఇళ్లలోకి చేరింది. రహదారిపై వరద ప్రవహిస్తుండటంతో రాకపోకలు సాగించడానికి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. పల్నాడు జిల్లాలో భారీ వర్షాలకు వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. అచ్చంపేట ప్రధాన రహదారిపై నాలుగు అడుగుల మేర నీరు ప్రవహిస్తోంది. ప్రయాణికులు, విద్యార్థులతో మాదిపాడు నుంచి అచ్చంపేట వస్తున్న ఆర్టీసీ బస్సు వరద నీటిలో చిక్కుకుంది. ట్రాక్టర్ సహాయంతో బస్సును బయటకు లాగారు.